S eight news కి స్వాగతం. మంత్రాలయం మండలం కలుదేవకుంట సమీపంలో లారీ బీభత్సం సృష్టించింది. కడప నుండి పూణేకు బైరెట్ పౌడర్ తో వెళ్తున్న లారీ కలుదేవరకుంట సమీపంలో అదుపు తప్పి లారీ బోల్తా పడింది. డ్రైవర్ నిద్ర మత్తులో ఉండడం వల్ల దూడను తప్పించబోయి ప్రమాదం జరిగిందని డ్రైవర్ తెలియజేశాడు. ఈ ఘటనలో డ్రైవర్, క్లీనర్ సురక్షితంగా బయటపడ్డారు. ఈ ఘటన తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల సమయంలో ఈ ప్రమాదం సంభవించిందని డ్రైవర్ తెలియజేశారు.
మాట్లాడి ఏదన్నా ఉంటే మరి రా. ఇబ్బంది ఏం లేదా? ఇప్పుడు వస్తే సంచులు వచ్చేది ఎంత లేట్ కానీ
చేస్తాను.
అంటే నేనేమంటున్నానంటే నీ పరిస్థితి మాకు అర్థమైంది. మేము కూడా పని చేసేవాళ్ళే. ఎక్కువ అడిగిన ఇప్పుడు ఇబ్బంది లేదు మాకు. ఏమంటే మాకు అక్కడి నుంచి రావాలంటే కూడా పనితీరు పోతుంది పోయేది. నీ పరిస్థితి చూసినా అర్థమైపోయింది మాకు. ఇప్పుడు నీకు బాగానే వస్తుంది. ఇప్పుడు ట్రైన్ వచ్చినా మనం నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది. అన్నీ అర్థమైంది. కానీ మా పని చూడు, ఇప్పుడు ఇట్లా తిరగాల్సిందే. చూడు ఒకసారి నువ్వు ఆలోచన చేయి.
కాదు భీమేసన, ఇప్పుడు పట్టుస్తాం కదా, పట్టుకు సగ్గులు తింటాం, ఒక్కడు ఉండు అని
హలో, ఉండు సంచులు ఉండు, కొన్ని చేనులో పడతావు పట్టేసుకున్నా మనం
బండి రేపు అవుతుంది నా.
కాదు, లారీ గడ్డ పంపిస్తాము, రేపు లారీ గడ్డ పంపిస్తా, లారీలో చెప్పండి.
తిప్పుకోండి నువ్వు ఉన్నప్పుడు ఎట్లా పడింది సంచి అట్లా లారీలోకి వేసేదే మేలు. వీళ్ళకి టెన్షన్ ఉండదు. వాన వచ్చినా పట్టు ఉంటుంది. పట్టుకొస్తాను నువ్వు మోసుకునేది. ఓకే అంటే లేట్.